కోవూరు మండలం పాటూరు పంచాయతీకి చెందిన ఆరు ఏడు వార్డు మెంబర్లు పోట్ల ప్రసాద్, రాధ వారితో పాటు సుమారు యాభై మంది కోవూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ సప్పిడి శ్రీనివాసులరెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సప్పిడి శ్రీనివాసులరెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం సప్పిడి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గెలిచిన వార్డులకు ఎలాంటి న్యాయం చేయలేకపోయామని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, ఈ సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రజలకు సేవ చేసేందుకు ఎందరో జనసేన పార్టీలో చేరుతున్నారని తెలిపారు. రాబో రోజుల్లో మళ్లీ చేరికలు ఉంటాయని, మన పార్టీ ఉండేది ప్రజల కోసమని, ప్రజలకు మంచి చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని తెలిపారు. అనంతరం ప్రసాద్ మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో పనిచేస్తామని, నేడు జనసేనలో అందరితో కలిసి పనిచేస్తామని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా పార్టీ బలోపేతం కోసం నా వంతు కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు అల్తాఫ్, రఘు, మహేష్, శ్రీకాంత్, నాని, తన్మయ్, జన సైనికులు, పాటూరు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఆరో వార్డు ప్రసాద్ గారు, ఏడో వార్డు రాధా గారు టోటల్గా గెలిచి వార్డుని ఇది చేసిన తరుణంలో ఆ వార్డు నుంచి పాటూరు గ్రామం నుంచి దాదాపు ఒక యాభై వంద మందితో ఈరోజు వచ్చి మా జనసేన పార్టీలో చేరడం జరిగింది. రా పోయిన గత ప్రభుత్వంలో ఉన్న పాలనలో ఎలాంటి న్యాయం చేయలేకపోయాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలకి ఎంతో మంచి జరుగుతుంది. మేమందరం మా కళ్ళతో చూస్తున్నాం. సో మీ పనులలో మేము పాలు పంచుకొని పవన్ కళ్యాణ్ గారి నిజాయితీకి మాకు ఎంతో ఇష్టం, మేము తోడుంటాం, ప్రజలకి మా వంతు సాయం మేము చేస్తామని చెప్పి ఈరోజు మా పార్టీలో చేరడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మా పార్టీ ఎంతో బలోపేతం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఇంకా చేరికలు ఎన్నో జరిగి బలోపేతం జర కావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆహ్వానాన్ని మా జన సైనికులు కావచ్చు, మా వాళ్ళందరూ కూడా ఈ ఆహ్వానాన్ని సమ్మతిస్తూ అందరూ మన పార్టీ ఉండేది ప్రజల శ్రేయస్సు కోసం కాబట్టి ప్రజలందరికీ మంచి చేస్తూ మనం ఎల్లవెల్ల ముందుకెళ్తూ ప్రతి ఒక్క గ్రామంలో ఈ పార్టీని బలోపేతం చేసేదానికి ఇలాంటి చేరికలు ఎన్నో చేరాలని, చేయించాలని చెప్పి జన సైనికులందరికీ తెలియజేస్తూ ప్రజలందరికీ ఎల్లవేళలా మనం అందరం తోడుందామని చెప్పి కోరుకుంటూ వీళ్ళ ఆహ్వానాన్ని సంతోషంగా ఆహ్వానిస్తూ ఈరోజు మా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. నమస్కారం అండి.
ఈరోజు పాటూరు పంచాయతీ వార్డు మెంబర్లుగా పనిచేస్తున్న నేను, మా సతీమణి రాధా గారు, అలాగే మా తోటి ప్రయా ఇప్పటి వరకు నాతో రాజకీయ ప్రమా ప్రయాణం చేస్తున్న నా సానుభూతి పరులు కానీ కొంతమందితో ఈరోజు మనం జనసేన పార్టీలో చేరడం జరిగింది. నాకు సహకరించిన జనసైనికు జన సైనికులందరికీ, అలాగే పాటూరు గ్రామస్థాయి నాయకులు, మండల కన్వీనర్ చప్పిడి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అత్త కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చప్పిడి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన అల్తాఫ్ గారికి, వీళ్ళందరికీ కలిసి పనిచేస్తానని వాగ్దానం చేస్తున్నాను.
కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్.
మేము నేను రెండు వేల నాలుగు నుంచి రాజకీయాల్లో ఏదో చిన్న స్థాయి కార్యకర్తగానే పనిచేస్తూ వస్తున్నాను. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా పాటూరు నుంచి నలుగురే నలుగురు ఎలక్షన్ చేశాం. నలుగురే నలుగురు నిలబడుకొని ఆ రోజు ఎలక్షన్ చేసామన్న. అప్పుడు తర్వాత పరిస్థితుల్లో తలా ఒక దారి అయిపోయాం. ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు యువతకి మొదటి ప్రాధాన్యం ఎక్కడ ఉందంటే జనసేనలోనే. ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసులో ఉండే వాళ్ళందరూ జనసేనలో ఉన్నారు. ఈ యువకులు ఇంకొక పది పదిహేను సంవత్సరాలు రాజకీయాలు చేయగలరు. వీళ్ళందరినీ మనం కలిసికట్టుగా అందరినీ కలిసికట్టుగా తీసుకోగలిగితే జనసేన పార్టీ ఎంతో బలోపేతం అవుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేసేదానికి చేసేదానికి యువకులు చాలామంది సిద్ధంగా ఉన్నారు. మనం గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేస్తూ ఎక్కడ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారని అందరితో కలిసి ఇంకా భారీ ఎత్తున చేరికలు జరిగేదానికి నా వంతు కృషి చేస్తాను. ఇంకొకటి ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒకటిన్నర సంవత్సరం నుంచి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో ఆ రోజు నుంచి పంచాయతీకి నిధులు ఎల్లో ఎల్లో వస్తున్నాయి. మా పాటూరు గ్రామ పంచాయతీలో ఒక ఆరు నెలల క్రితం పద్దెనిమిది లక్షల గ్రాంట్ వచ్చింది. మళ్ళా ఇప్పుడు నిన్ననే తెలిసింది పన్నెండు లక్షల గ్రాంట్ వచ్చింది. అంటే పంచాయతీకి నిధులు, పంచాయతీలు బలోపేతం చేయగ చేయడానికి దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే కృషి చేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా మంచి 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 పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఈ మధ్యకాలంలో మహిళలకు ఉచిత బస్సు కానీ